Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు రాజ్. రాజ్ని కావ్యని చూసిన ఇందిరాదేవి అయితే, అమ్మ కావ్య ఏంటి అలా ఉన్నావు, ఉదయం నుంచి ఇంట్లో లేవు, ఎక్కడికి వెళ్ళావు అని అడగడంతో ఇక పక్కన ఉన్న రాజ్, ఆ అదొక పెద్ద కథలే, దేశాన్ని ఉద్ధరించడానికి వెళ్ళింది అని అనడంతో, ఏంటమ్మా ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు ఏమైంది అని అంటుంటే, ఏం లేదులే నానమ్మ, కొంచెం చిరాగ్గా ఉంది, ఉదయం మాట్లాడతాను అని చెప్పి ఇక రాజైతే కావ్య చెయ్యి పట్టుకుని దగ్గరుండి మరీ తీసుకుని తన గదిలోకైతే వెళ్ళిపోతుంటాడు. ఇక కావ్య ఏం మాట్లాడకుండా అలాగే రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి అయితే, ఏమైంది ఈరోజు వీడికి, పైగా వీడు సమాధానం చెప్పకపోతే చెప్పకపోయాడు, కావ్యని కూడా మాట్లాడనివ్వకుండా తీసుకుపోతున్నాడేంటి అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇంకా స్వ స్వప్న అనామిక ఎదురుపడుతూ ఎదురుపడటంతో స్వప్న అనామికని అలాగే చూస్తుంది. ఇక అనామిక అయితే, ఏంటి అలా చూస్తున్నావు అని అడగడంతో, నిన్ను చాలా యాంగిల్స్లో చూశాను, కానీ ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు అందుకనే అని అడగడంతో, ఏంటి ఈ యాంగిల్లోనా, ఏ బాగానే ఉన్నాను కదా అని అడగడంతో, ఆ ఏం లేదులే, ఇంతవరకు కళ్యాణ్ని స్టేషన్లో పెట్టించడం, అలాగే కళ్యాణ్ పరువు నలుగురిలో తీయడం, కళ్యాణ్కి మనశ్శాంతి లేకుండా చేయడం ఇవే చూశాను. కళ్యాణ్కి ప్రేమగా పాలెప్పటి నుంచి తీసుకెళ్తున్నావా అని అని చెప్పి స్వప్న అయితే ఇంకా అనామికని అడగడంతో, ఏయ్ నీకేం తెలుసు కళ్యాణ్ మీద నాకెంత ప్రేమ ఉందో, ఇదంతా కళ్యాణ్ మీద ఉన్న ప్రేమతోనే చేశాను, అయినా కడుపని అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నా నీకు తెలీదులే అని చెప్పడంతో, కడుపని చెప్పి అబద్ధం చెప్పైనా పెళ్లి చేసుకున్నాను, రాహుల్తో సంతోషంగా ఉన్నాను, అసలు రాహుల్ లాంటివాడే వస్తే మొదట్లోనే పారిపోయేదానివి, నేను కాబట్టి రాహులే నా భర్త అని చెప్పి అలా రాహుల్ని పట్టుకుని ఉండిపోయాను. కానీ తెల్లటి కాగితం లాంటి మనసున్న క కళ్యాణ్ మనసుని బాధపెట్టి ఆ మనసుని ముక్కలు చేసి ఇదిగో ఇప్పుడు పాలతో దాన్ని చల్లార్చేద్దామనుకుంటున్నావే, నీలాంటి ఆడదాన్నైతే కాదులే అని అనుకుంటూ స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న మాటలకి అనామిక చాలా కోపం తెచ్చుకుంటుంది. తర్వాత తనలో తను, కూల్ స్వప్న, కూల్ అనామిక కూల్, ఇలా కోపం తెచ్చుకొని ప్రతిసారి కళ్యాణ్కి దూరం అయిపోతున్నావు. కళ్యాణ్ మనసులో నీకు విడాకులు ఇచ్చేంత దూరం తెచ్చుకున్నావు. ఇక ఇలా కాదు, తను కొట్టినా తిట్టినా తను ఏమన్నా సరే నువ్వే నా ప్రపంచం, నీ పాదాల దగ్గరే నా జీవితం అన్నట్టుగా నువ్వు కళ్యాణ్ దగ్గర నటించడం మొదలు పెట్టాలి. ఆ నటనతోనే కళ్యాణ్ని నీ బుట్టలో వేసుకున్నావు కదా, మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయాలి అని చెప్పి ఇంకా అనామిక తన మనసులో అనుకుంటూ గ్లాస్తో పాలు తీసుకుని కళ్యాణ్ దగ్గరకైతే వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్యని తీసుకుని తన గదిలోకైతే వెళ్తాడు. ఇక కావ్యని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. కావ్య అలానే రాజ్ వైపు చూస్తూ తన చేతి వైపు చూస్తుంటుంది. ఇంకా రాజ్, చూడు, ఇంకొకసారి ఇట్లాంటి పనులు చేసి నా ప్రాణాల మీదకి తీసుకొచ్చావంటే నిన్ను అని చెప్పి రాజ్ కావ్య మీదకి వెళ్తుంటే, ఏంటి గుండెల్లో అంత ప్రేమ పెట్టుకుని ఎందుకండి, ఎందుకు ఈ పై పై కోపాలు? నేను కనిపించకపోయేసరికి మీ మనసు ఎంత అల్లాడిపోయిందో మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది. కానీ మీరు నన్ను కొట్టడానికి చెయ్యెత్తడం ఏంటి అని అడగడంతో, నిన్ను కొట్టడం కాదు, అసలు నిన్ను నిన్ను ఎవరికీ చెప్పకుండా ఎవరెళ్ళమన్నారు ఎక్కడికి? నిన్ను ఇకు జరగకూడదు ఏదైనా జరిగితే ఏం చేస్తావే అని చెప్పి రాజిక కావ్యని నిలదీస్తాడు. సరేలే, నేను బాగా టైర్డ్ అయిపోయాను, ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి కావ్య రాజ్ మాటల్ని వినిపించుకోకుండా వాష్రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంటుంది. ఇక రాజ్ అయితే, ఏయ్ కళావతి, నీతోనే మాట్లాడుతున్నాను, నేనేమి ఇక్కడ గోడలతో మంచాలతో మాట్లాడట్లేదు అని అంటుంటే, చూడండి మీరు నన్ను ఎన్నన్నా సరే మీ మాటల్లో మీ కళ్ళల్లో నా మీద ప్రేమే కనిపిస్తుంది. మీరు ఎన్ని దాచిపెట్టినా ఇక అన్నీ బయటకు వచ్చేస్తాయిలే అని చెప్పి కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాజైతే, ఏంటి కళావతి ఇంత జరిగినా ఇంత వంకరగా మాట్లాడుతుంది, ఓ ఈ బిడ్డ నా బిడ్డ కాదని తెలిసిపోయింది కదా, ఆ కాన్ఫిడెంట్తో ఇక నా ప్రేమని గెలిచేసుకున్నట్టుగా ఫీల్ అయిపోతున్నట్టుంది. ఎప్పటికీ ఈ కళావతి మీద నాకు ప్రేమ ఉండదు, ద్వేషమే ఉంటుంది అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ ఉండగా అనుకుంటూ ఉండగా ఇంతలో తన అంతరాత్మ బయటికి వచ్చి, రేయ్ ఆ బిడ్డ నీ బిడ్డ కాదని తెలిసిపోయింది కదా, నీ మనసులో కళావతి మీద చాలా ప్రేమ ఉంది కదా, ఇప్పటికైనా నువ్వంటేనే నాకు ఇష్టం, నిన్ను నా భార్యగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి దగ్గరికి తీసుకోరా. నువ్వే కదరా నీ పెళ్లి రోజునాడు తన కోసం ఫ్లవర్ బుకే కొన్నావు, ఆ బుకే ఈ బిడ్డ వల్ల ఇవ్వడం మర్చిపోయావు. ఇప్పటికైనా నీ మనసులో ప్రేమని కళావతికి చెప్పి తనని దగ్గరికి తీసుకోరా, ఇంకెన్నాళ్ళురా నాకు ఈ ఉపవాసం అని చెప్పి ఇక తన అంతరాత్మ రాజ్తో మాట్లాడుతుంటే రాజ్, ఏయ్ నోరు ముయ్యరా, నేను ఈ బిడ్డని నా కన్న బిడ్డ కాకపోయినా సరే కళావతి మీద నాకెప్పటికీ కోపమే ఉంటుంది, అస్సలు ప్రేమ ఉండదు. నువ్వు అనవసరమైన ఆశలు పెట్టుకోవద్దు అని చెప్పడంతో, రేయ్ నేను నీ అంతరాత్మంత్రా, నీ మనసులో ఏముందో నాకు తెలుసు. నువ్వు ముందు ఆ ఈగోని పక్కన పెట్టి కళావతి మీద ప్రేమని బయటపెట్టు. ఇందాక ఇందాక కళావతి కనిపించడంతో ఒక్కసారిగా నీ గుండెల్లో, అదే మన గుండెల్లో ప్రేమ ఎలా జువ్వుమందంటే నువ్వు ఎందుకురా ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి తన అంతరాత్మ రాజుతో మాట్లాడుతుంటుంది. రేయ్ నాకు నిద్ర వస్తుంది, విసిగించకు అని చెప్పి ఇక రాజు అయితే బెడ్ పైన అలా పడుకుని ఉంటాడు. ఇంకా ఇంతలో ఇక ఇక్కడ చూస్తే అనామిక పాల గ్లాస్తో కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్ కవితలు రాసుకుంటూ ఉండగా అనామిక పాల గ్లాస్తో చాలా అందంగా కళ్యాణ్ దగ్గర వయ్యారంగా నుంచుంటుంది. కళ్యాణ్, ఏంటి మళ్ళీ ఏమైనా గొడవ పడేదుందా అని అడగడంతో, చూడు కళ్యాణ్, ఇన్ని రోజులు నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు అందరికంటే మంచి పొజిషన్లో ఉండాలి అని పిచ్చిగా ఆలోచించాను. నీ ఇష్టాలన్నింటినీ నీకు కాకుండా చేయాలని చూశాను. నాకు అర్థమైంది, నువ్వు నీకు నచ్చినట్టుగానే ఉండు, నేను కూడా నీకు ఎలా నచ్చితే అలానే ఉంటాను. నువ్వు కవితలే రాసుకో, అలాగే అప్పుతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేయి. నువ్వు ఎలా ఉంటే నీకు నచ్చుతుందో అలానే ఉండు, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం అని చెప్పి ఇక అనామిక అయితే కళ్యాణ్కి పాలిస్తూ ఇక తన మనసులో లేని ప్రేమని తెగ వలక పోసేస్తూ ఉంటుంది. అది చూసిన కళ్యాణ్, ఏంటి ఏంటి కొత్తగా కొత్త మాటలు, అసలు నీలో ఇంత సడన్గా ఈ మార్పేంటి, అసలు ఇదంతా కళ నిజమా అని అడగడంతో, ఏంటి కవిగారు అలా మాట్లాడుతున్నారు? ఇదిగో మొద్దబ్బాయి, నేను నీ ఆస్తిని చూసి ఇష్టపడలేదు, అలాగని నీ వెనకున్న మీ ఇంటి దుగ్గిరాల పేరును చూసి ఇష్టపడలేదు. నేను ఈ కవితల అబ్బాయినే ఇష్టపడ్డాను, నాకు ఈ కవితల అబ్బాయే చాలు, నాకింకా ఏమీ వద్దు అని చెప్పి ఇంకా అనామిక కళ్యాణ్ మనసుని చిన్న చిన్నగా మార్చడానికి ప్రయత్నిస్తుంది. కానీ కళ్యాణ్ అనామిక మీద విపరీతమైన కోపంతో ఉండడం వల్ల కళ్యాణ్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే, కళ్యాణ్ నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే పడుకో, అలాగే నీకు ఇష్టం వచ్చినప్పుడే నాతో ప్రేమగా మాట్లాడు, కానీ ఇలా చీటికి మాటికి మనిద్దరి మధ్యలో ఎటువంటి గొడవలు వద్దు. ఈ రోజు నుంచి మనిద్దరం కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాం. ప్లీజ్ కళ్యాణ్, నా మాట విను అని చెప్పి ఇక అనామిక అయితే కళ్యాణ్ని తన బుట్టలో వేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కళ్యాణ్ అనామిక మాటలకి కొంచెం మెత్తబడినట్టుగా అనిపించి ఇక అనామిక అదే కంటిన్యూ చేస్తుంది. అనామిక అలా కంటిన్యూ చేస్తూ కళ్యాణ్ దగ్గరగా వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేస్తుంది. ఇక కళ్యాణ్ అయితే, చూడు అనామిక, ఇంత సడన్గా మారిపోయావంటే నేను నమ్మటానికి అంత పిచ్చివాణ్ణేమీ కాదు. కానీ నిజంగానే నువ్వు మారిపోయి ఉండొచ్చేమో. కానీ ఇంత త్వరగా నా విరిగిపోయిన మనసు అతుక్కోవడం కుదరదు. కానీ నిన్ను పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఇప్పుడు నా భార్యవి. నిన్ను కూడా నేను ఇబ్బంది పెట్టలేను. నేను మారడానికి, మళ్ళీ ఎప్పట్లా ఉండడానికి నాకు కాస్త టైం కావాలి. అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టద్దు. మన ఇద్దరి మధ్యలో భార్యాభర్తల బంధం కాదు, స్నేహబంధం మాత్రమే ఉంది. మనిద్దరం ప్రస్తుతం స్నేహితుల్లాగే ఉందాం అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అనామికకి నచ్చ చెప్తాడు. అనామిక పోనీలే, కనీసం స్నేహితుల్లో ఉండడానికైనా ఒప్పుకున్నాడు. తరువాత ఇద్దరి మధ్యలో స్నేహం కాదు ప్రేమ ఉంది, భార్యాభర్తలుగా ఇద్దరం ఒక్కటవ్వాలి అనేలా చేస్తాను అని చెప్పి అనామిక తన మనసులో అనుకుంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా కావ్య స్నానం చేసి బయటకైతే వస్తుంది. ఇక రాజ్ అయితే నిద్రపోతాడు. రాజ్ నిద్రపోవడం చూసి కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక తనకి రాజ్ తన కోసం వెతుకుతూ వచ్చి తన కోసం ఇక ఆ రౌడీల దగ్గర రౌడీలతో మాట్లాడిన తీరు, కావ్య కోసం తను ఎంత పరితపించాడో, కావ్య కనిపించక తను ఎంతలాగా తాపత్రయపడ్డాడో, అప్పు చెప్పిన మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుని ఇక రాజ్ని అలానే చూస్తుంటే, ఈరోజు ఈరోజు మా ఆయనేంటి ఇంత ముద్దు చేస్తున్నాడు, ఇంత ముద్దుగా ఉన్నాడు, ఇట్లాంటి మంచి వ్యక్తిని భర్తగా పొందడం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి కావ్య తన దగ్గరగా వెళ్తుంది. ఇక ఇంతలో రాజు ఉలిక్కి పడి లేస్తాడు. అలా కావ్య దగ్గరగా ఉండడం చూసి, ఏయ్ ఏంటి ఇంత దగ్గరగా వచ్చావు అని అంటుంటే, ఏ రాకూడదా, నేను మీ భార్యనండి అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతుంటుంది. కావ్య మాటలకి రాజ్, సరేలే కొంచెం దూరంగా వెళ్ళు, నాకు ఇబ్బందిగా ఉంది అని అంటుంటే పక్క నుంచి తన అంతరాత్మ, ఒరేయ్ మొద్దు, పెళ్ళం దగ్గరకొచ్చి ముద్దు కావాలన్నట్టుగా మాట్లాడుతుంటే ఏంట్రా వద్దన్నట్టుగా దూరం పొమ్మంటున్నావు? అసలు అసలు నీ అంతరాత్మగా నేను పుట్టి చాలా పెద్ద తప్పు చేశానురా, చంపేస్తానురా నిన్ను అని చెప్పి తన అంతరాత్మ మాట్లాడుతుంటే, రేయ్ ఇంకొక మాట మాట్లాడినా నేను చంపేస్తా నిన్ను అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, ఏంటండి చంపేస్తారా అని చెప్పి కావ్య లేచి దూరంగా వెళ్తుంది. ఇంకా రాజ్ అమ్మయ్య అని తన గుండెల మీద చెయ్యి వేసుకుంటాడు. ఇక తన అంతరాత్మ అయితే, రే దుర్మార్గుడా, ఛీ, అందమైన పెళ్ళాన్ని ఎదురుగా పెట్టుకొని ఇలా ఇలా నన్ను పస్తులుంచుతున్నావు చూడు, నిజంగా నీకు చాలా పాపం తగిలిద్ది అని చెప్పి తన అంతరాత్మ రాజ్తో మాట్లాడుతుంటుంది. ఇంకా రాజ్ అయితే నోరు మూసుకుని లోపలికి రా అని చెప్పి ఇక లోపలికి పిలుస్తాడు. కావ్యకి ఏమీ అర్థం కాక, ఏంటండి నేను లోపలే ఉన్నాను కదా, మళ్ళీ లోపలికెందుకు రమ్మంటున్నారు అని కావ్య అడగడంతో, చూడు ఇంతవరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా మళ్ళీ ఇట్లాంటి ప్రయత్నాలు చెయ్యొద్దు, ఏదో అంతా సాధించేస్తానన్నట్టుగా ఒంటరిగా ఒక్కదానివే బయలుదేరుతావు, ఏదో ఒక తలనొప్పి తీసుకొస్తావు, ఇంకెప్పుడు ఇట్లాంటివేమీ చెయ్యొద్దు అని చెప్పడంతో ఇక కావ్య రాజ్ మాటలకి, చూడండి మీరన్నట్టుగానే ఇంకా ఒంటరిగా ఏమీ చేయను, మీకు అన్నీ చెప్పే చేస్తాను. అసలు ఆ మాయ పాలు తాగే పసివాణ్ణి ఇన్ని రోజులు మీ దగ్గర వదిలేసి తను ఎలా ఉంటుందండి? అసలు ఇదంతా చూస్తుంటే నిజంగా ఆ బిడ్డకి తల్లి మాయ అయినా అని అనిపిస్తుంది. తను ఇదంతా కూడా కావాలని డబ్బు కోసం నాటకం ఆడుతుందేమో అనిపిస్తుంది అని చెప్పడంతో ఆ మాటలకి రాజ్ అంటే ఇప్పుడు ఏమంటావు అని అడగడంతో, చూడండి నిజంగానే మావయ్య గారి వల్ల తను మోసపోతే తన బిడ్డకి మంచి భవిష్యత్తు కావాలి అనుకుంటుంది. అలాగే తనకి న్యాయం జరగాలని మన ఇంటికొచ్చి గొడవ చేస్తుంది. కానీ తను అదేమీ చెయ్యకుండా మీకు బిడ్డనిచ్చి చేతులు దులిపేసుకుంది. అలాగే తన అవసరాల కోసం మావయ్య గారి దగ్గర డబ్బు తీసుకుంటుంది. మీకు ఇంకా అర్థం కాలేదా ఆ మాయ ఏదో మాయ చేస్తుందని అని చెప్పడంతో, చూడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ మాయ గురించి ఆలోచించే దానిలో నేను లేను. ఇంట్లో ముందు ఏ గొడవ జరగకపోతే అది చాలు. అలా జరగడానికి ఆ మాయకి ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని అంటుంటే, ఏంటండి మీరు, మీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ మాయకి డబ్బిచ్చి ఇలాగే ఇలాగే చేయండి. అసలు అసలు మావయ్య గారికి ఆ మాయకి మధ్యలో ఏమీ జరగలేదని నా నమ్మకం. కావాలనే జరిగినట్టుగా క్రియేట్ చేసి మావయ్య గారి దగ్గర డబ్బు గుంజుతుంది. ఈ బిడ్డని అడ్డం పెట్టుకుని తను ఏదో నాటకం ఆడుతుంది. నిజంగా ఈ బిడ్డ మావయ్య గారి బిడ్డే అయితే కనుక ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్స్లో మావయ్య గారు రిపోర్ట్స్తో మ్యాచ్ అయితే ఆ మాయ చెప్పింది నిజం, లేకపోతే అబద్ధం. తను బిడ్డని అడ్డం పెట్టుకుని డబ్బు కోసం నాటకం ఆడుతుందని నాకు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇంకా రాజైతే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఈ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేపిద్దామా అని అంటుంటే, అవునండి, అంతకు మించి చేసేదేమీ లేదు. రేపటి రోజున ఆ మాయ అంతటే మాయే మన కాళ్ళ దగ్గరికి వస్తుంది. అప్పుడు దాన్ని పట్టుకొని నిలదీస్తాం, మన్ నిలదీసే అవకాశం వస్తుంది. అందుకే ఈ బాబుకి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే నిజమేంటో బయటపడుతుంది. తరువాత తను ఏ రకంగా డబ్బు అడిగినా సరే పైసా కూడా ఇవ్వద్దు అని చెప్పి ఇక కావ్య రాజ్కి మంచి ఐడియా ఇస్తుంది. అదే టైంలో సుభాష్ కూడా అక్కడికి వస్తాడు. సుభాష్ అయితే కావ్య అన్న మాటలకి అవును రాజ్, కావ్య చెప్పింది నూటికి ముమ్మాట్లు నిజం. ఈ బాబుకి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే నిజమేంటో బయటపడుతుంది. ఆ రోజు తాగిన మత్తులో ఏం జరిగిందో తెలియని పరిస్థితిలో ఉన్నాను. ఆ స్థితిలోనే తనతో నేను తప్పు చేశానని తను నన్ను బెదిరిస్తోంది. అది నిజమో అబద్ధమో తెలీదు. సంవత్సరానికి బిడ్డనెత్తుకుని వచ్చి ఈ బిడ్డకి తండ్రి మీరే అని చెప్పింది. అసలు అసలు ఇదంతా తను డబ్బు కోసమే ఆడుతున్న నాటకమని కావ్య చెప్తుంటే నాకు కూడా అర్థమవుతుంది అని చెప్పి సుభాష్ కూడా ఇక రాజ్తో చెప్పడంతో రాజ్ ఆలోచించి ఆ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి సిద్ధమవుతారు. ఇక ఇదంతా దొంగచాటుగా రుద్రాణి అయితే వినేస్తుంది. ఇక రుద్రాణి అయితే ఇదేంటి వీళ్ళు బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తా అంటున్నారు, అంటే ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదన్నమాట. అంటే దీని వెనక ఎవరో ఉన్నారు, కావాలని వీళ్ళని బెదిరిస్తున్నారు. వాళ్ళతో నేను చేతులు కలిపానంటే నేను అనుకున్నది త్వరగా సులువు అవుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అనుకుంటుంది. అంటే ఇక్కడ రుద్రానికి కూడా నిజం తెలియదన్నమాట. కానీ ఇదంతా జరిపిస్తుంది ఎవరు? అసలు ఆ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయించిన మరుక్షణం బిడ్డ ఎవరి బిడ్డ అని తెలుస్తుంది. కావ్య అనుమానం నిజమవుతుందా? నిజంగానే సుభాష్కి మాయకి ఎటువంటి సంబంధం లేదా? అసలు మాయ బిడ్డని అడ్డం పెట్టుకుని నిజంగా డబ్బు కోసం ఇదంతా చేస్తుందా, లేకపోతే ఇంకేమైనా చెయ్యాలనుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మన